వర్షం ముందుగా Challani గాలిగా వేడి వేడి స్నాక్కి ఇది సమయమా సమయమా. పాటలు పాడుతున్నాను అనుకున్నారా? తప్పదు, విని కామెంట్ చేయండి ఎట్లుందో. బాగోపోతే మాత్రం చెప్పకండి, బాగుంటే మాత్రం కామెంట్ చేయండి. సో ఇప్పుడు మేము చల్ల చల్లగా గాలి వస్తుంది కదా, వర్షం కూడా పడుతుంది. సో అందుకని వేడి వేడి స్నాక్కి కొంచెం రోజు స్వీట్ కార్న్ తిని తిని బోర్ కొడుతుంది అనమాట. సో మంచిగా సినిమా చూస్తూ ఒక పక్కన స్వీట్ కార్న్ ఒలుచుకుంటూ సో అందరం పార్టిసిపేట్ చేస్తున్నాం అనమాట స్నాక్ చేసుకోవడానికి. గాలి ఇరగతీసేస్తుంది, వర్షం కూడా ఎక్కడో గట్టిగా పడుతుంది.
వర్షం ముందుగా చల్లని గాలిగా.
మా దగ్గర అయితే చినుకులు పడుతున్నాయి కానీ బయటికి వెళ్దామంటే లేకుండా పోయింది. సో బట్ చల్లగా బాగుంది. ఇంత వేడి టైంలో ఈ టైంలో మనకి మస్ట్ నీడెడ్ అనిపించింది. సో రోజు రోజు నాకు snacks చేయడం అదేంటో ఈ మధ్య అలా కుదిరేస్తుంది. నిన్న బజ్జీలు చేసుకున్నాం, ఇవాళ ఏమో స్వీట్ కార్న్ చేస్తున్నా. మటన్ మస్తాన్ కొట్లో బాగా పని చేస్తావు ముక్కు నువ్వు, పని చేయండి. ఇంకా సుఖాంతమైన సినిమా, ఎండుకు వచ్చిన స్నాక్.
యాంటీబయోటిక్.
ఆంటీ అండ్ కాదు, యాంటీబయాటిక్.
యాంటీబయోటిక్.
ఇదే బయోటిక్,
కారం బయోటిక్.
కారం బయోటిక్. సో ఇప్పుడు నాకు మా ఆయన హెల్ప్ చేస్తున్నారనమాట ఈ పర్టికులర్ స్నాక్ ప్రిపేర్ చేయడానికి. యాక్చువల్గా కరెంటు పోయింది, మనకి వర్క్ చేయడానికి వైఫై కావాలి. సో కాస్త బ్రేక్ తీసుకుని నాకు ఇట్లా హెల్ప్ చేస్తున్నారనమాట. సో నేను చేస్తా అని చెప్పి, ఏది నేను చేయనని అనరు, ఫస్ట్గా నాకు హెల్ప్ చేయడానికి వస్తారు ఫస్ట్.
అదేది బాక్స్ కక్కుర్తి మొకందాన.
కక్కుత్ మొహం అంటావు.
దాని బదులు మిక్చరే తినచ్చుగా,
దీన్ని కలుపుకుంటే ఆ టేస్టే వేరు.
కొద్దిగా చాలు ముక్కు.
ఇచ్చేది మళ్ళీ అక్కడికి.
నిమ్మకాయ నిమ్మకాయ పిండు స్వీట్ కార్న్ ఇచ్చిరా ఉల్లి బదులే చేసాను.
పర్ఫార్మెన్స్ ప్రసాదం అండి.
ఇది కూడా ప్రసాదం అండి.
మీరు చెయ్యి వేరేది ఉపయోగించాలండి.
సరిపోతుంది నిమ్మకాయ. ఇది అవసరం లేదు ఇంకా.
మర్చిపోయానండి.
నిమ్మకాయ అవసరం లేదు.
సరిపోయింది, బాగుంది.
ప్రసాదం.
Bye bye.